బంగారం వెండి ధరలు పిచ్చేముడు కొట్టేశాయి. కన్జ్యూమర్లకు మళ్లీ వెంటలెక్కిస్తున్నాయి. 4 రోజుల ముందున్న వెండి ధరలకు ఇవాళున్న ధర దాదాపు సగం, అంటే 100% పెరిగినట్టే పెరిగి అదే 100% గోడ కొట్టిన బంతిలాగే మళ్లీ వెనక్కి కొట్టింది. ఇక బంగారం 1,80,000 దాటిందని, వెండి 4 లక్షల మార్క్ టచ్ చేస్తుందని గత వారంలో అవాక్కయ్యాం కదా. ఇప్పుడు ట్రెండ్ రివర్స్ కొట్టింది. గత గురువారం 1,90,000 పలికింది 10 గ్రాముల బంగారం ధర. ఇదే ఆల్ టైమ్ రికార్డ్.
బంగారం 1,80,000 దాటిందని, వెండి 4 లక్షల మార్క్ టచ్ చేసిందని గత వారంలో అవాక్కయ్యాం కదా. ఇప్పుడు ట్రెండ్ రివర్స్ కొట్టింది. గత గురువారం 1,90,000 పలికింది 10 గ్రాముల బంగారం ధర. ఇదే ఆల్ టైమ్ రికార్డ్. 4-5 రోజులు తిరిగేసరికల్లా అనూహ్యంగా దిగొచ్చి దాదాపు 40,000 కరెక్షన్ తీసుకుని 1,50,000 దగ్గర ఆగింది. ఇదే రకంగా వెనకెనక్కు నడిస్తే వారం రోజుల్లో లక్షకు చేరకున్నా ఆశ్చర్యం లేదట. మొన్నటిదాకా 2 లక్షల దిశగా ఎగబాకిన బంగారం ధర మళ్లీ లక్షకు దిగొస్తుందా అన్న జోస్యాలు నిజమయ్యేలా ఉన్నాయి. ఇప్పుడు కూడా నెలల గ్యాప్ లోనే వరుసగా లాంగ్ జంప్లు కొట్టి 2-3 ఇంతల పెరిగి బంగారం వెండి ధరలు మళ్లీ తేరుకొని సెట్ రైట్ కావటానికి ఎన్నేళ్లు పడుతుందో అంచనాలకు అందటం లేదు.